Hi friends, welcome to my channel VarahiPPR world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆలుగడ్డ కూరను, అంటే మనం ఫంక్షన్స్లో కొంచెం పెద్ద మొత్తంలో ఆలుగడ్డ కూరను చేసుకుంటాం కదా, సో అందుకని ఏ విధంగా చేసుకోవాలి, ఏమేం పొడులు వేస్తే టేస్ట్గా వస్తుంది, మరియు ఫైనల్గా ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేశాను, అది వేస్తే ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది. సో అదేంటి అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తాను. సో ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చూసిన తర్వాత లైక్ చేయండి. ముందుగా ఇక్కడ మేము కరెక్ట్గా 4 కిలోల ఆలుగడ్డలను తీసుకున్నాము. కొంచెం పెద్దగా ఉన్నాయని మధ్యకి కట్ చేసి వాటిని 2 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ విధంగా స్టవ్ పైన పెట్టుకొని దాన్ని ఉడికించుకోవాలి మొత్తం ఆలుగడ్డల్ని. సో మొత్తం ఆలుగడ్డలని ఉడికిపోయిన తర్వాత తీసి పొట్టు తీసేసి కోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకోవాలి. 4 కిలోలు కాబట్టి సరిపడా చూసి వేసుకోండి, ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. సో ఇక్కడ ఆయిల్ వేసేసిన తర్వాత కొంచెం అంటే గుప్పెడు ఆవాలు వేస్తున్నాను. గుప్పెడు ఆవాలు వేసిన తర్వాత అవి కాస్త వేడయ్యాక జీలకర్రను కూడా వేసుకోవాలి. కానీ ఇక్కడ నేను ఆవాలు వేసిన తర్వాత వెంబడినే కొంచెం మన బిర్యానీ పువ్వు ఉంటుంది కదా, దాన్ని వేసాను. దాన్ని వేసిన తర్వాత ఆ జీలకర్రను వేస్తున్నాను. ఇక్కడ కూడా జీలకర్ర కొంచెం తక్కువ, అంటే ఆవాల కంటే కొంచెం తక్కువ జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొన్ని తాలింపు కోసం పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా చీల్చి వేసేస్తే సరిపోతుంది. సో ఇక్కడ పచ్చిమిర్చి వేసేసిన తర్వాత కాసేపు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఆలుగడ్డ కూరలోకి కొంచెం ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, సో కొంచెం ఎక్కువే వేసుకోండి. సో ఇక్కడ కనీసం పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఒక 5-6 ఉల్లిపాయల్ని కట్ చేసి వేసాము. తర్వాత 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 కిలోలకి నిండుగా 2 చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా ఒకసారి మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేడైన తర్వాత పసుపు వేసుకోవాలి. ఇక్కడ మేము ఫంక్షన్లో చేస్తున్నాం కాబట్టి నాకు కొంచెం కరెక్ట్గా కొలత చూపించడం వీలవ్వలేదు, కానీ నేను మీకు చెప్తాను. ఎంత చెంచా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 చెంచాలు వేసుకున్నామో, సో దాంతో నిండుగా ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకాస్త ఎక్కువైనా కూడా పర్లేదు, మనకు తాలింపులో వేస్తుంటే అర్థమైపోతుంది పసుపు సరిపోయిందా లేదా అనేది. సో అంత పసుపు వేసేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మేము ఇక్కడ ఒక 10-15 టమాటాలని కట్ చేసామంటే ఒక హాఫ్ కేజీ టమాటా అలా కట్ చేస్తే సరిపోతుంది. సో లేదు కొంచెం ఎక్కువ గ్రేవీగా ఉండాలి అంటే 1 కేజీ టమాటా వేయండి. ఇక్కడ మేము కొంచెం ఆ పెద్ద సైజు ఉన్న టమాటాలని కట్ చేసుకున్నాము. తర్వాత సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. సాల్ట్ వేసేసిన తర్వాత ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇష్టం ఉంటే ఇక్కడ కూడా కొంచెం కొత్తిమీర వేసుకోండి, నేనేం వేయలేదు. సో ఈ విధంగా మొత్తం మిశ్రమాన్ని కలిపేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూసుకోవాలి. చూసుకుంటే అప్పుడు ఇలా కొంచెం అంటే 75% ఉడికిపోతుంది, టమాటా ముక్కలు అన్నీ మొత్తం మిశ్రమంతో కలిసిపోతాయి. సో ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇక్కడ కారం వేసుకోవాలి. ఒక్కొక్కరి కారం ఒక్కొక్క డిఫరెంట్, ఎక్కువ కారం తక్కువ కారం ఉంటుంది కాబట్టి నేను కొలత ఏం చెప్పట్లేదు. సో మీకు సరిపడా మీ కారం కారంగా ఉందా లేదంటే చప్పగా ఉందా అనేది చూసి కర్రీకి సరిపడా అంటే 4 కిలోల టమాటాలకు సరిపడా వేసుకోండి. అది వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి, నువ్వుల పొడి, కుడుక పొడి. సో ఈ విధంగా 3 పొడులు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ముందుగా కుడుక పొడి వేసాను, తర్వాత ధనియాల పొడి వేసాను, ఇప్పుడు నువ్వుల పొడిని కూడా వేస్తున్నాను. సో 3 పొడుల్ని మన ఇష్టం వచ్చినంత, కొంచెం మరీ అంత కొలత ఏం అవసరం లేదు, ఎక్కువ తక్కువైనా పర్లేదు, కొంచెం చూసి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం మిశ్రమం మెత్తగా ఇలా గ్రేవీలాగా కలిపేసుకున్న తర్వాత ఈ విధంగా ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని ఇందులో వేసుకొని కొంచెం నెమ్మదిగా కలుపుకోవాలి. ఎందుకు అనంటే ఆలుగడ్డ విరిగిపోతుంది కదా, ఆల్రెడీ ఉడికింది కాబట్టి. సో కొంచెం నిమ్మలంగా కలుపుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మొత్తం మిశ్రమం కలిసిపోయిన తర్వాత మనకు గ్రేవీ ఎంతైతే ఉండాలి అని అనుకుంటున్నామో అంతకి కొంచెం ఎక్కువ వాటర్ పోసేసుకోవాలి. సో ఇక్కడ మొత్తం మిశ్రమాన్ని కలిపేసిన తర్వాత మేము ఇక్కడ సరిపడా వాటర్ని యాడ్ చేసేస్తున్నాము. సో ఇక్కడ మన ఇష్టం, వాటర్ కూడా కొలత ఏముండదు. కొంచెం గ్రేవీ ఒక మాదిరిగా ఉండాలి అనుకుంటే దానికంటే ఒక హాఫ్ లీటర్ వాటర్ ఎక్కువ పోస్తే సరిపోతుంది. ఎందుకంటే కర్రీ మొత్తం ఉడికేలోపు ఆ హాఫ్ లీటర్ వాటర్ కంటే కొంచెం ఎక్కువ వాటరే ఆవిరైపోతుంది కాబట్టి సో కొంచెం ఎక్కువ పోసుకుంటే మనం అనుకునే కన్సిస్టెన్సీ కర్రీ వస్తుంది. సో ఇక్కడ సరిపడా వాటర్ మొత్తం వేసేసిన తర్వాత పైన నుంచి కొత్తిమీర వేసేసుకొని కొంచెం ఇక్కడ స్పెషల్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, ఇలాచీని నార్మల్గా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలాచీ వేయడం వల్ల ఎంత ఫ్లేవర్ యాడ్ అవుతుందంటే కర్రీకి అంత బాగా ఉంటుంది. సో ఈ విధంగా ఒక్క 10 నుంచి 15 నిమిషాలు మంచిగా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే ఈ కన్సిస్టెన్సీలో కర్రీ రెడీ అయిపోతుంది. మేము ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉంచేసాం, ఎందుకంటే వేడిగా ఉన్న తర్వాత దించిన తర్వాత మళ్ళీ గట్టిగా అవుతుందని. మీకు ఇంకాస్త చిక్కగా ఉండాలంటే ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు. నేను చేసి చూపించిన ఆలుగడ్డ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ప్లీజ్ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి.